కేతన్ ఆగు చెప్తా.
నువ్వు పక్క వాకేతాను కొంచెం.
తిల్లి అక్కడ కూర్చో, అక్కడ కూర్చో.
ప్యూరిఫై ఆఫ్ చేసినా బా. ఇత్తనాలు ఇవ్వాలి కూర్చొని.
తీస్తారులేరా, ఉండు ఉండు. ఇది కట్ చేద్దాం, ఉండు, ఇది కట్ చేద్దాం.
కత్తెర ఎందుకు?
చిన్నగా ఉంది కదా సంచి.
దూరి నూనె పట్టుకో.
ఏంది కేతాన్?
పరిగెత్తాను అడుకో.
వాళ్ళు పట్టుకుంటారు ఎందుకు
దాని నూనె కావాలి మళ్ళీ పట్టి.
బొమ్మలకేం కత్తికి బంక కాకుండా చేతులకు అంద అది పోదు. జిగురంత అయితే ఏం రా తెగలాగుంది.
ఇంత ఉంచావా కోసింది అది.
దీని కాయలు పట్టీల కత్త.
దానికి పట్టి పట్టి లేదా పట్టి.
కూర్చో కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చో.
ఇడికి రా, కనపరాలే బావ, ఈడ కూర్చో.
నూనె వేసుకోకొచ్చి
ఇచ్చి ఆటనైనా వచ్చాడు ఇచ్చే కదా.
కొత్త కొత్త నువ్వు ఉండాలి నూనె.
కోసావా? ఏం కోయలేవా?
కోయలేక కొత్త
జరుగు ఇట్రా బావరాని, వీడి జరుగు రంగరంతా.
నేనే కొచ్చాలా?
మళ్ళీ అడ్డం కూర్చుంటాను పిల్లగారా.
ఆ కెమెరాకి అడ్డం కేతా నువ్వు, లేకపోతే ఇలా పెట్టాలి గుర్రం పెట్టి గుర్రం.
కేతా నీ వాడికి నువ్వు నువ్వు అసలు పట్టుకున్నావు ఉన్నాయి. ఈ వరకే తెచ్చుకోపో.
ఆ కత్తి కొట్టిస్తావా నూనె?
మళ్ళీ అడ్డం వస్తాను.
నూనె రెండు వాస్ నూనె
ఏమంటాంలే, కూర్చో నువ్వు కేతన్, అటు జరుగు.
అయిపోయింది.
జరుగురా.
అత్త కాదు బాబు.
అట్ట కూర్చో, బాగుంది.
మీరు బామర్ది అంటారు, వాడికి పొద్దున పిలుచాడు బామర్ది బామర్ది అని. బావ ఏంరా ఏట తెంపు పెట్టాం?
ఏం తెగిలే
ఇట్ట నిలువుగా పోయి పోతాదిలే, నిలువుగా పోయిరా మధ్యలోకి.
మట్టి ఉంటుంది దీనికి.
చేతులకు పట్టించుకున్నావా ఆయిల్?
పట్టించుకుని
వాళ్ళు చెప్తున్నారు
కేదాన్ని గమ్ముకున్నాను అంతేలే. అక్కడ కూర్చోరా.
మేకలు కోసినట్టు
మెల్లగా ఈ సంచి ఇది
చాలేదే.
కాదు, ఈ ముళ్ళు తిన్నుండాయా దీనికి సంచి కుచ్చుకుంటుంది.
బురుగు సంచి కడతాయి అతకపోతున్నాయి. కదా బాబా.
పోతుందా ఈ పక్క?
అది తెగలేదు కావాలి.
ఓయమ్మా,
పచ్చిది ఉన్నట్టుంది
పచ్చిగా లేదు, మాగింది,
తెగలేదు.
తెగుతాదిలే.
ఈ తలకే మాదిరి ఉండేది అద్దం కోసేద్దామని.
ఇది షేప్ ఉండదు, షేప్ మాత్రం భలే ఉంది.
తలకాయ
ఏం షేప్ చెప్పండి, ఇది ఏ షేప్ రా?
పిల్లలు పుట్టేప్పుడు తలకైతే పెట్టుకుంటారు చూడు.
కాదు కాదు, నంది షేప్లో ఉంది కదా.
నేను పక్కకు రారా.
పక్కకు రా.
రే
అరే ఒరే
నువ్వు కూర్చోరా. కడుక్కొని రాపరా.
పడితే మళ్ళీ ఏం కాదులే, దాంట్లో ఇత్తనాలు వేసి తెలుసు. ఈ ఆడ కూర్చో నువ్వు, ఆ పక్క కూర్చో, ఆ పక్క కూర్చోరా.
ఇలా ఇలా ఇడిగిరా ఇడిగిరా.
ఉండేది కూడా వస్తాను గబ్బు నా కొడక మిన్నంత పోస్తా. అట్రా.
రే నువ్వు పూసుకొని కడుక్కొని రాపురా.
ఏం కాదులే.
మరి కూర్చో, మరి కూర్చో, మరి కూర్చో.
షేపు వీడేమంటున్నాడంటే పిల్లలు ఉంటారు కదా పొట్టలో ప్రెగ్నెన్సీ టైంలో, అట్ట ఆ షేప్లో ఉందంటున్నాడు. కానీ నేను అది కాదంటున్నా,
ఓహో
నంది షేప్ అనిపిస్తుంది నాకు.
పోరా నువ్వు పా.
మొత్తానికి అయితే కట్ చేద్దాం. కస కస మాకేదో ఆడ చూసిన అడ్డమే
ఆయిల్ అంత కోసినట్టు.
ఉలకపోతే వన్లే, ఏం చేస్తాం.
నువ్వు పట్టించుకున్నావు నువ్వు
ఏమి కేతాను నువ్వు కొట్టద్దట బావ కదా.
గుగ్గు గాగా.
ఏదో నువ్వు పట్టుకోవాకు దీన్ని వెళ్తాదంతా.
ఉండ్రా అంగరంత
ఉంటారు.
ఇటు వరకు కోసి
ఆ కత్తిదే
బా ఏందో కారుతుంది తప్ప. జాక్ ఫ్రూట్ తెల్లగా కారుతుంది ఇందంతా.
ఏమో మరి ఎప్పుడు కారలేదు కదా. పాలా ఇంగరంత
చెడిపోయింది ఏమన్నా?
ఇవి చెడిపోతాయా?
పోయాలి.
ఇదో ఎడగారుతుంది.
ఏంది బా ఇది చూడు ఆగురు.
ఏం కాదులేరా. ఇంకరొంత కట్ చేయాలి వీళ్ళకి. ఇంకరొంత ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ లోపలికి తెగలే.
పోయింది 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 పోయిందని పోయిందని బాగా పోయిందని బాగా పోయిందని
తెగలే కదా.
దిగలే పచ్చిగా ఉన్నట్టుంది.
పచ్చిగా లేదు, మాగింది ఏదో
చేద్దాం నూనె.
అదో మాగింది బాగా.
బాగా పోయిందని
అమ్మా
లోపలికి కట్ చేయాలి. కట్ చేయి, ఇది పట్టుకుంటా నువ్వు కట్ చేయి.
ఆ కత్తి నువ్వు తెగలేదు.
గుగ్గు గాగా.
బాయ్.
కేదాన్
అరే మెల్లగరే
బాయ్ తీస్తా.
అయిపోయి
కట్ చేయాల్సిందే.
నువ్వు ఒక్కడి చాలు దాన్ని కదా.
ఆడెందుకు కట్ చేసాం? ఆడ తప్పి ఆడ ఆడ
తర్వాత
కత్తులు ఎంత తెగను ఉంది కదా.
తగ్గలే చిన్నగా.
తిందువులే, ఇచ్చినప్పుడు తినేదిలే.
తిందులే ఉండు. అమ్మా పట్టండి, దానికి అతుక్కుంది.
ఫస్ట్ ఇత్తనం.
నేనే కోసేది.
గాలి తగులుతుంది.
నల్లదైతే మా సప్ప.
ఏ పోయింది రా.
ఏం బాగుందా బాలేదా?
బాగుంది, తీయగా ఉంది.
మాగింది ఇదో ఫుల్ ఎల్లో కలర్ వచ్చింది కదా.
గిన్నెలో వేయి. దీంతో కావాలా? దాంతో కాదు. దీంతో.
ఉదయ్, నేను నిక్కరకంతా పూసుకునే ఆయిల్. చచ్చ చచ్చ.
అయ్యొద్దు, అయ్యొద్దు, అయ్యొద్దు.
మేము తీసిస్తాంలే, ఉండు. ఇది కట్ చేసేది ఒక ఎత్తు, ఇది క్లీనింగ్ చూడండి. ఇప్పుడు మళ్ళీ నీళ్ళు పోసి ఇదంతా కడగాల. బాబోయ్, ఎంతసేపు పట్టిందిరా? ఒక గంట పట్టిందే, పైన పట్టిందే.
ఇది అతుక్కొని ఇంగిపోయింది.
ఇదంతా బంక. పనసకాయ ఇత్తనాలు వేయించుకుంటాడు. రారా, మాడిపోతున్నాయి. నాకే నేను వేయించను.
మాడిపోతే.
ఐస్ గడ్డ అంత పెద్ద కట్టదు ఇది ఎప్పుడు. ఏమో మరి, గడ్డ ఎప్పుడు కట్టదు, ఎప్పుడు అంత గడ్డలే కట్టలే.
బాటిల్ మూత సన్నగా ఓపెన్ అయితే సుక్క సుక్క తిని ఐస్ గడ్డ అయిపోయి బాటిల్ కతుక్కునేది.
ఇప్పుడు
మన
ఊరికన్నా.
అతుక్కునే అంటే
ఏం లేవు ఫ్రిడ్జ్లో.
బాటిల్ నుంచి ఐస్
కూల్ డ్రింక్ ఉంది, పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. మొన్న సగం వాడు తాగుతాడని అడబెట్టిన తెలుసా? ఆ?
తెలుసు తెలుసు తెలుసు.
కనిపించిందా నీకు? సిలిండర్ వెనకాల పెట్టినా, ఆడుందో ఉందే పోయిందో.
ఉంది ఉంది, నేను చూసిందే, చూసి.
కేతనికి భయపడి సగం తాగినారు సండే రోజు, మిగతా ఫ్రిడ్జ్లో పెట్టినా. ఎందుకు పెట్టినా అంటే మండే రోజు ఫుల్ క్లైమేట్ బాగాలేదనమాట. ఆ క్లైమేట్కి తాగితే మళ్ళీ చల్లది జలుబు చేస్తుందేమో అని ఎత్తి పెట్టేసిన. ఇంకా గుర్తులేదు నాకు, మర్చిపోయినా. గ్లాసులు ఎందుకు, కాసేపు డీప్లో పెట్టు, హైలో పెట్టి డీప్ ఫ్రిడ్జ్ పెంచేసేది ఒక అరగంట అయితే. ఇటు పక్క, ఇటు తిప్పాలరా, అట్ట కాదు ఇట్లా తిప్పు. ఫుల్ పెట్టు ఆరు మీద, అంతేలే అంతే.
ఒక అరగంట పెట్టు అయితేలే.
ఎండు పెట్టకూడదు, గడ్డలు కట్టలే.
ఎందుకు అంత కూలింగ్ అవసరంలే.
ఎందుకంటే గడ్డలు కడితే మరి ఎప్పుడు ఫుల్గా ఉంటుంది.
ఫుల్ ఎందుకు పెట్టాలరా? కూల్ అంత కూల్ అవసరంలే. వీడు గంటతో క్రికెట్ ఆడతా, వాడు మొహానికి పెట్టేవరా నాయన, కాలుతుంది అది, ఏర్పడుతుంది అచ్చరా వాడికి.
బాల్ దాంట్లో
నేను రోజు చూస్తా క్రికెట్.
క్రికెటా? రోజు వస్తుంది క్రికెట్.
ఐపీఎల్ వస్తుంది, ఐపీఎల్ వస్తుంది, T20 world cup, world cup
వెనక సింకులో పడతావు నువ్వు.
లేకుంటే టెస్ట్ మ్యాచ్, లేకుంటే సిరీస్,
ఆ. ఉహు.
ఓడిఐ వస్తాయి, మళ్ళీ సిరీస్ వస్తాయి.
వన్ డే మ్యాచ్ కూడా వచ్చాయి.
ఇండియా వర్సెస్ ఆఫ్రికా ఆట 5 మ్యాచ్ ఉంటాయి, దానికి కప్పు ఉంటాయి.
ఉహు.
అవి one day match, T20 world cup వస్తుంది.
కొట్టుకుంది కాలికి.
వరల్డ్ కప్ అయిపోయింది, T20 world cup వస్తుంది.
క్రికెట్ చూస్తావు, గేమ్ ఆడతావు, టీవీ చూస్తావు.
పబ్జి
ఆ? ఆ, టీవీ చూడవా మరి?
నేను పబ్జి ఆడతా.
నీకు రాదు కదరా గేమ్ ఆడేది.
మరి అసలు ఏంటాడు
వచ్చాయి.
నువ్వు రే దాంట్లో పెనం మీద పెడతావు మొహం.
కాదు.
మొన్న ఊరి దగ్గర కట్ చేసినాం కదా పనసకాయ, ఇత్తనాలన్నీ వేయించుకున్నారు. ఇంకా అక్కడ పెడితే మేము మీ నాన్న తింటారు కదా,
అమ్మ వద్దనే మాకు కవర్లు వేసింది.
కవర్లో పట్టుకొని వచ్చినారు కార్లో, దారిలో తింటా అన్నాడు విసుగాడు. ఉన్ని ఉన్ని ఆ లైట్ ఉన్ని రెండాళ్ళు అన్ని మాటలు మాట్లాడతాడు మా విక్కి. స్టవ్ ఆన్ చేసుకున్నారు, ఏం తిత్తా మీ స్టవ్ ఎలగలేదా, ఏం తిత్తా మీ స్టవ్ ఎలగలే అంట. ఇది కొత్త స్టవ్ కదా, కొంచెం గట్టిగా ఉందన్నమాట, కొంచెం ప్రెస్ చేసి తిప్పాలా, అందుకే అది ఆన్ కాలే పాపం.
వచ్చింది.
చేయనొస్తుందరా. ఎంతసేపు వేసినా 2 నిమిషాలు వేసినా పోయినావు వీడియో తీసినా అని. నువ్వు లేరాడా, గిన్నెలు స్టాండ్ పెట్టి గిన్నెలు కడదాం, సింకు నిండా గిన్నెలు ఉన్నాయి.
ఇదా
బాగా బండి ఎక్కి కూర్చున్నాయి. ఆడ పెట్టాలా స్టాండ్? నీ తలకాయ మీద పెడతా. అడగుచ్చో అడగుచ్చో. పనసకాయలన్నీ తినేసినారు మొత్తం. పనసకాయలు కాదు ఏమంటారు, పనసకాయ కాయను కాయ అంటారు, దీనిలోనే ఏమంటారు? అయిపోయినాయి.
కండ
కండ అంటారా?
లోపల కండెత్తాయా?
మొన్న చిన్న నైట్ 7కి తెచ్చాడు, 7కి తెచ్చాడు కిలో యాపిల్స్. మార్నింగ్ 9:30కి యాపిల్స్ లేవు, అయిపోయినాయి. అదనమాట. వాటి రియాక్షన్ చూడండి, మళ్ళీ నేను చెప్తాను.
వీడియోలు తీస్తావు విక్కి, అక్కడికి వచ్చినాక నాకు వీడియోలు తీస్తాడు బాగా అంటే, "ఆ, తీస్తా తీస్తా" అన్నాడు. ఇప్పుడు దిమ్మంటే ఎందుకురా వీడియోలు తిన్నాను. రా రా. ఏమి ఆడుకున్నావు కదా ఇప్పుడు, అమ్మని చూస్తానే పరిగెత్తుకుంటూ వస్తాను. ఆడుకో. పార్క్లోకి పోదామా? జారులే, జారే బండ, ఉయ్యాలు ఊగలే? ఊపులే బావా? ఏమంట? ఏ బావ ఊపలే? విక్కీ బావ ఊపలేదా? బుడద ఉందంట నాన్నడా, బుడద ఉందంట, అందుకని ఊపలేదంట. స్నానాలు చేసుకుంటారు బావ వాళ్ళు, పోదాం ఇంటికి. ఏమి ఎత్తుకోవాలా? అదిగో అన్న వాళ్ళు క్రికెట్ ఆడతారు.